ఈ భారతదేశ గణతంత్రం జరుపుకున్నటువంటి డెబ్బై ఆరో సంవత్సరం వార్షికోత్సవ సందర్భంగా సిబ్బందికి, సిఐస్ అండ్ ఎస్ఐస్కి, సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మెన్నుకు, electronic media and print media వారికి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దేశం రకరకాలైనటువంటి దాడులకు ఎదుర్కొని అంతిమంగా బ్రిటిష్ వారి చేతుల్లో పోయింది. బ్రిటిష్ వారి చేతుల్లో పోయిన తర్వాత మన దేశంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది ప్రాణాలను విడిచి ఫలితంగా బ్రిటిష్ వారికి పోరాడిన తర్వాత ఆగస్టు ఫిఫ్టీన్త్న అంటే ఫోర్టీన్త్ నైట్ వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. దాని తర్వాత పండగ కార్యక్రమం పదహైదు నుంచి చేసుకుంటున్నాము. అది ఒక ఎత్తు. తరువాత ఈ దేశానికి పరిపాలన చేయడానికి బ్రిటిష్ చట్టాలే ఉన్నాయి. బ్రిటిష్ వారు వచ్చి నైన్టీన్ థర్టీ ఫైవ్ అనేటువంటి చాప్టర్స్ ద్వారా అంటే కొన్ని విషయాలు రాసుకొని వచ్చి దాని పరిపాలన దాని రకంగా జరగాలంతని చెప్పి వాళ్ళు పరిపాలన చేశారు. అంతకుముందు రాజునే శిక్ష ఇచ్చేటటువంటి వాడు. కానీ అవన్నీ కాదు. ఈ దేశానికి ఒక రాజ్యాంగం కావాలి. రాజ్యాంగం అంటే ఏ రకంగా మనం పరిపాలన చేసుకోవాలి, దేన్ని గౌరవించాలా, దేన్ని గౌరవించకూడదు అనేది చూసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అధ్యక్షతన ఈ భారత రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాల దగ్గర దగ్గర రెండు సంవత్సరాల ఈ రెండు సంవత్సరాల పదిహేను రోజులు ఇన్ని రోజులు పట్టింది. మన దేశానికి అనుగుణంగా ఏవేవి కావాలి, ప్రతి మనిషికి జీవించడానికి ఏం కావాలా, హక్కు కావాలి. హక్కు అనేదే కాదు, ప్రాథమిక విధులు కూడా మనం పాటించాలి. అదే రకంగా అనేక రకమైనటువంటి వర్ణ వివక్షలకు గురవుతోంది చాలామంది. అది ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఏ కులమన్నా కానీ ప్రతి ఒక్కరికి అనుసంధానంగా చేసి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక ఒక రాజ్యాంగాన్ని రూపొందించారు. నా తల్లిదండ్రులు ఈ జన్మాన్ని పంపించిన దానికి ఆ భగవంతుడు నా తల్లిదండ్రులు కారకులేదు. నా ఉద్యోగం చదవడానికి పులివెందులలో డిఎస్పీగా ఉద్యోగం నేను చేసిన దానికి, చేస్తున్న దానికి, చేయబోయేదానికి అంత ఇన్వెస్టిగేషన్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు నేరవంది. ఈ ఆరు నెలల్లో అంత నేర్చుకుంటున్నారు. దయవుంచి మీకు కూడా నేనైతే ఒక ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయిన తర్వాత క్యాషెట్ రూపంలో చేసి మీకు చూపిస్తాను. అది మీకు కూడా చాలా ఇది ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా అంతా యంగ్స్టర్సే నాకు తెలిసి, ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అందరికీ పది సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాల పై తీసేస్తే అంతా దగ్గర దగ్గర ఆ ఎస్ఐ సిఏ గారికి ఇంకా ఒక ఇరవై ఇరవై రెండు, ఈయనకు ఇరవై ఇరవై రెండు, నారాయణకు ఒక ఇరవై ఇరవై రెండు, మీకు కూడా అంతే ఉంటుంది. అద్భుతమైన మన ఇన్వెస్టిగేషన్ ప్రజెంట్ చేస్తాం త్వరలోనే. బట్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి మాట్లాడకూడదు. అట్లా ఇన్వెస్టిగేషన్ టెక్నాలజీని మనం ఉపయోగించుకొనేసి ఇన్వెస్టిగేషన్ టూల్స్ని ఏదైనా చేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు పూర్తిగా మట్కాను నిర్మూలించగలిగినాము అంటే అది కేవలం మీ అందరి యొక్క సహాయ సహకారాలు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఈరోజు క్లబ్బులు మనం ముయించినాము అంటే ఈ పులివెందుల చరిత్రలో మట్కా లేకుండా చేయడము, క్లబ్బులు ముయించడము ఈ ఆరు నెలల్లోనే జరిగింది. ముందు గురించి నేను మాట్లాడు. ఇక చిన్న పన్న ఒక అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు అది ఇది ఇంకా ఉంటాయి, దాంట్లో ఉండవు నేను అన్ను, ఎవరు నమ్మరు లేవు అట్లంటే. సో వాటి మీద కూడా నిఘా ఉంచి ఒక సోషల్ ఈవిల్స్ జరగడానికి లేనటువంటి ఒక శాంతియుతమైనటువంటి పులివెందులను మనం తీస్తున్నాం ఈ ఆరు నెలలు.